shanmukh jaswanth, ఇతని గురించి తెలియని వారంటూ ఉండరు. సాఫ్ట్వేర్ డెవలపర్, స్టూడెంట్ వంటి వెబ్ సిరీస్తో మనల్ని అలరించిన shanmukh jaswanth కవర్ సాంగ్ డ్యాన్సెస్తో కూడా దుమ్ము దులిపేస్తారు. అలాగే దీప్తి సునైనా, shanmukh jaswanth లవర్స్ అన్న విషయం కూడా మనందరికీ తెలుసు. తమ రిలేషన్షిప్ని బిగ్ బాస్ ముందు రివీల్ చేసిన వీరిద్దరూ బిగ్ బాస్ పూర్తవగానే బ్రేకప్ చేసుకున్నారు. అయితే ప్రస్తుతం షణ్ముఖ్ జస్వంత్కి సంబంధించిన ఒక న్యూస్ అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఒకసారి ఇప్పటికే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో బుక్ అయిన shanmukh jaswanth ఇప్పుడు డ్రగ్స్ కేసులో బుక్ అయినట్టుగా తెలుస్తోంది. ఇక వివరాల్లోకి వెళ్తే shanmukh jaswanth బ్రదర్పై ఒక అమ్మాయి కంప్లైంట్ చేయగా పోలీసులు shannu బ్రదర్ వినయ్ అపార్ట్మెంట్కి వెళ్ళినట్టు తెలుస్తోంది. అక్కడ పోలీసుల సోదాలో డ్రగ్స్ దొరికినట్టు, అందుకు పోలీసులు షణ్ముఖ్ జస్వంత్ని అలాగే తన బ్రదర్ని అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. అయితే ఈ న్యూస్ ఫేకా లేకపోతే రియల్ అన్నది మాత్రం ప్రస్తుతానికి తెలియదు. ఒకవేళ ఇది నిజమైతే shanmukh jaswanth కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయక తప్పదు. రీసెంట్గానే స్టూడెంట్ వెబ్ సిరీస్తో తనకి బిగ్ బాస్ నుంచి వచ్చిన నెగిటివిటీని తగ్గించుకున్న shanmukh jaswanth మరొకసారి ఇలా ఇరుక్కోవడం కొంచెం బాధాకరమైన విషయం.